పచ్చి ముక్కలతో దోసకాయ పచ్చడి కోసం మొదటగా ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చిని వేసి వేయించుకొని పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరికొంత ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పసుపుని వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి దోరగా వేయించి పెట్టుకున్న పల్లీలు, కొన్ని ఆవాలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకే కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెవ్వలు, మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయాలి. తగినంత ఉప్పుని వేసి మరోసారి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి దోసకాయ ముక్కలు, అంటే ఉడకబెట్టనివి, ఇవి వేసి మరోసారి లైట్గా రివర్స్ పల్స్ ఇవ్వాలి. ఇందులోకి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న తాలింపుని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి.